ఎన్ని పకడ్బందీ చర్యలు చేపట్టినా అరెస్టుల పర్వం కొనసాగుతున్న హైదరాబాద్లో డ్రగ్స్ రక్కసి మళ్లీ రెక్కలు విప్పుతూనే ఉంది. మత్తుగాళ్లు గుట్టుగా డ్రగ్స్ సరఫరా చేయటం, పోలీసులు పట్టుకోవడం పరిపాటిగా మారింది. డ్రగ్స్తో కేటుగాళ్లు పట్టుబడుతున్నా మళ్లీ కొత్త ముఠాలు పుట్టుకొస్తూనే ఉన్నాయి. తాజాగా హైదరాబాద్లో మరోసారి భారీగా డ్రగ్స్ పట్టుబడింది. బోయిన్పల్లి పరిధిలో 8.5 కిలోల ఎఫిటమైన్ డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నారు. ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేశారు. పట్టుబడిన డ్రగ్స్ విలువ 8.5 కోట్ల రూపాయలకు పైగానే ఉంటుందని పోలీసులు తెలుపుతున్నారు. ఈ డ్రగ్స్ కూల్ డ్రింక్స్లో కలిపి అమ్మాయిలకు తెలియకుండా ఇస్తున్నట్లుగా పోలీసులు గుర్తించారు. ఆదివారం రాత్రి ముగ్గురు వ్యక్తులు జిన్నారం నుంచి ఇఫ్టమైన్ డ్రగ్స్ ను తరలిస్తున్నట్లుగా పోలీసులు సమాచారం అందింది. బోయిన్పల్లి మీదుగా సికింద్రాబాద్ ప్యారడైజ్ వద్ద డెలివరీ చేసేందుకు కారులో డ్రగ్స్ తరలిస్తున్నట్లుగా హైదరాబాద్ నార్కోటిక్ వింగ్ పోలీసులు గుర్తించారు. వెంటనే అప్రమత్తమై బోయిన్పల్లి పోలీసులు సహాయంతో డైరీ ఫామ్ రోడ్డు వద్ద కారును అడ్డగించి నిందితులను అదుపులోకి తీసుకున్నారు. కారు డిక్కీలో పెట్టి అక్రమంగా రవాణా చేస్తున్న ఎఫిటమైన్ డ్రగ్స్ ను స్వాధీనం చేసుకున్నారు. పార్టీలకు వెళ్లే యువతీ యువకులు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు. కూల్ డ్రింక్స్లో ఈ డ్రగ్స్ కలిపిచ్చి మోసం చేస్తున్నారని అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని సిపి శ్రీనివాసరెడ్డి సూచించారు.
एक्सटेसी ड्रग बोलते हैं इसको, स्टिमुलेंट बोलते हैं। तो 8.5 केजीस का हमने कल जो ऑपरेशन किए बोइनपल्ली पुलिस और एचन्यू का इंटेलिजेंस में, तो ये सीज किए, एक बोलेरो भी सीज किए, 3 आदमी इसमें पकड़ा गए हैं। ఇది గాంజా అని మీరు తీసుకొని ఆ తర్వాత స్లోగా వచ్చిన తర్వాత then second level మీకు అదర్ సింథటిక్ డ్రగ్స్ వాటికి అలవాటు చేస్తారు. ఇది వీడు, ఇది న్యాచురల్గా వచ్చింది, ఇది హెర్బ్ లాంటిది, ఇదేం కాదు, ఒక సరదా ట్రై చేయొచ్చు అని ట్రై చేసి దాని నుంచి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయి డ్రగ్ అడిక్ట్స్ అయిన వాళ్ళు, తర్వాత వాళ్ళ భవిష్యత్తులు పాడు చేసుకున్న వాళ్ళు, అట్లాగే తల్లిదండ్రులకు భారం అవుతున్న వాళ్ళు చాలామంది అవుతున్నారు. సార్, యువతి యువకులకు నా విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి once it is a drug, వీడైనా ఏదైనా పడకు. ఎందుకంటే అందులో పడితే మొదటి స్టెప్ తర్వాత ఎక్కడ దిగజారుతామో ఈ స్టెప్లు ఎక్కేవి కాదు యాక్చువల్గా. దయచేసి యువతి యువకులకు విజ్ఞప్తి, పడకండి ఇట్లాంటి బారిన. ఇది మీ భవిష్యత్తుని, మొత్తం దేశ భవిష్యత్తు మీద ప్రభావం చూపించే, దుష్ప్రభావం చూపించే అంశం. దయచేసి దాన్ని ఎంకరేజ్.